నూతనముగా మస్జిదే బస్రి మరియు మద్రస ప్రారంభం. కడప నగరంలోని పాలంపల్లి దగ్గర ఉన్న మోడర్న్ కాలనీలో నూతనంగా మస్జిదే బస్రి మరియు మద్రసను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మత గురువులు హజరత్ ముఫ్తీ హఫీజ్ రహీముల్లా ఖాన్ సాహెబ్, హజరత్ ముఫ్తీ హఫీజ్ సయ్యద్ సయీదా అహ్మద్ ఖాదిరి సాహెబ్ మాట్లాడుతూ నూతనముగా మస్జిద్ మరియు మద్రసను ప్రారంభించడం ఎంతో పుణ్యకార్యమైన విషయమని తెలిపారు. పవిత్రమైన మస్జిద్తో పాటు మద్రస కూడా ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. పలు ఆధ్యాత్మిక సందేశాలు ఇచ్చారు. అలాగే ప్రత్యేక ప్రార్థనలను నిర్వహించారు. మస్జిద్ నిర్మాణంలో కృషి చేసిన మస్జిద్ చైర్మన్ నౌషద్ అలీ, బిల్డర్ ఖాజాపీర్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో మత గురువులు, మౌల్వీలు, ముఫ్తీలు, ముస్లిం ప్రముఖులు, మస్జిద్ కమిటీ సభ్యులు, ముస్లిం సోదరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
खाने काबा की तामीर जो रहती दुनिया तक के लिए इंसानियत का किबला बनने वाला है, ऐसे घर की तामीर का काम देना बहुत ऊंची बात है। तो मौला, हम आपके हुक्म की तामीर में हरम मोहतरम की तामीर कर रहे हैं, काबतुल्लाह की दीवारें चुन रहे हैं। मौला, इस अमल को कबूल फरमा दे। क्या फरमाया? रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम। परवरदिगार, आप हमारे इस अमल को कबूल फरमाइए। अपनी ज़बान से इस काम के तफाखुर के सिलसिले में फ़ख्र करते हुए कोई जुमला इस्तेमाल नहीं किया, इसलिए नहीं कर रहे। आप अलीम हैं, आप जानते हैं, सब कुछ से हर काम से वाकिफ है। ये काम हमने महज आपके खातिर किया और आपको।